ఓం నమస్తే జీ. నీతి వైరాగ్య శ్లోకాలలో ఒక శ్లోకం ఈరోజు చూద్దాం. కురంగ మాతంగ పతంగ భృంగాః మీనాః హతాః పంచభిరేవ పంచ ఏకః ప్రమాదీ స కథం న హన్యాత్ యః సేవతే పంచభిరేవ పంచ. అంటే దుప్పి, ఏనుగు, మిడుత, తుమ్మెద, చేప వరుసగా శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలలో నుంచి ఒక్కొక్క విషయముచే ఒక్కొక్క ప్రాణి ప్రాణాన్ని కోల్పోతుందన్నమాట. అయితే అది ఎలాగంటే యహ ఎవడు, పంచభియేవా పంచేంద్రియాలతో, పంచసేవతే పంచభోగాలను భోగిస్తాడో, ప్రమాది ప్రమాదగ్రస్తుడైనటువంటి వాడు, సహ ఆ ఏకహ ఒక్కడే, కథం న హన్యః ప్రాణాలను ఎందుకు కోల్పోడు, తప్పక కోల్పోతాడు అని దీని అర్థమండి. ఓం శం.